కుంకుమల పూజలతో ఈరోజు అమ్మవారిని భూమికి దివి నుండి భూమికి దింపినట్టు ఈరోజు నిజంగానే చాలా ఆనందంగా ఉంది, చాలా ప్రహ్లాదకరంగా ఉంది. చాలా అసలు ఒక పవిత్రమైన ఈ ఏరియాలోనే పవిత్ర పవిత్రతను తీసుకొని వచ్చినటువంటి పూజ కనబడుతుంది. ఈ పూజకి, ఈ కార్యక్రమానికి తమ భుజాల మీద వేసుకొని మరి సైలెంట్గా ఉండి గబుక్కున ప్రోగ్రాం పెట్టేటటువంటి జ్యోతి, విష్ణు అన్న ఇద్దరు కూడా సంవత్సరానికి రెండు మూడు ప్రోగ్రాలు మంచిగా చేస్తారు. నవరాత్రులు రాగానే మరి నవరాత్రి ఉత్సవాలు చేస్తారు. అట్లనే మరి అమ్మవార్లు ఏదైనా సరే ప్రతి కార్యక్రమానికి సికింద్రాబాద్లో ముందుండేటటువంటి వాళ్ళు, సికింద్రాబాద్ జోన్లో ముందుండేటటువంటి వాళ్ళు మన వైశ్యుల్లో. మరి జ్యోతి కూడా మహిళా విభాగంలో కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, ఇలా మీతో పాటు పూజల్లో పంచుకోవడానికి కానీ ప్రతి కార్యక్రమంలో ముందుంటుంది. వారికి శుభాభినందనాలు తెలియజేస్తూ.